ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ విజయదశమి పండుగ శుభాకాంక్షలు. విజయదశమి రోజున శమీ పూజ ఎందుకు చేస్తారో తెలుసా? మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసంతో విరాట నగరానికి వచ్చి నగర పొలిమేరలలో ఉన్న శమీవృక్షం మీద తమ ఆయుధాలను ఉంచి ఆరాధించి నమస్కరించి, మా ఈ ఆయుధాలు శత్రువులకు పాములు భూతాల వలె, మిత్రులకు పుష్పమాలల వలె తమకు మాత్రం ఆయుధాలుగా కనబడాలని అపరాజితాదేవిని అనగా దుర్గాదేవిని ప్రార్థించారు. అజ్ఞాతవాసం అనంతరం ఉత్తర గోగ్రహణ సమయంలో అర్జునుడు ఆయుధాలను తీసుకుని బయలుదేరిన రోజు విజయదశమి. సాధారణంగా శమీవృక్షం గ్రామానికి దూరంగా ఉంటుంది. ఆ ఆచారాన్ని అనుసరించే ఈనాటికి కూడా విజయదశమి నాడు శమీవృక్షాన్ని దర్శించి పూజిస్తారు. శమీవృక్షం అంటే జమ్మి చెట్టు. పాండవులు శమీవృక్ష రూపమున ఉన్న అపరాజితాదేవి ఆశీస్సులు పొంది కౌరవులపై విజయం సాధించారు. శ్రీరాముడు ఈ విజయదశమి రోజున ఈ అపరాజితాదేవిని పూజించి రావణుని సంహరించి విజయం పొందినాడు. శ్రీరాముడు శక్తిని మేల్కొలిపిన సమయము ఆశ్వయుజ శుక్లపాడ్యమి నాటి నుంచి 10వ రోజు శ్రీరాముడు సంపూర్ణ విజయాన్ని పొంది పుష్పకమెక్కి అయోధ్యకు బయలుదేరాడు. అలా బయలుదేరే ముందు శమీవృక్షాన్ని పూజించాడు. అందువల్లనే నవరాత్రి ఉత్సవాలను జరిపి విజయదశమి నాడు అందరూ శమీ పూజ చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శన విజయ సమయాన శమీవృక్షం వద్ద గల అపరాజితాదేవిని పూజించి ఈ క్రింది శ్లోకంను పఠించవలెను. శమీ సమయితే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఇంటికి వచ్చేటప్పుడు తమ వెంట జమ్మి ఆకును తెస్తారు. చిన్నవాళ్ళు పెద్దవాళ్ల చేతులలో జమ్మి ఆకును బంగారమని చెప్పి పెట్టి వారి దీవెనలను అందుకోవడం ఆచారంగా పాటిస్తారు. బంగారం లక్ష్మీదేవికి ప్రతీక. మీరు కూడా ఈరోజు సాయంత్రం శమీ పూజ చేసి అపరాజితాదేవి అనుగ్రహాన్ని పొందండి. ఈ శ్లోకం అర్థమేమిటో తెలుసుకుందామా? శమీవృక్షము అనేది పాపాన్ని శమింపచేసేది, శత్రువులను నాశనం చేస్తుంది. ఇది నాడు అర్జుని ధనువును కలిగి ఉంది. శ్రీరాముడికి ప్రియాన్ని కలిగించింది. యాత్రార్థులకు సౌఖ్యాన్ని ఇస్తుంది. పనులన్నింటినీ నిర్విఘ్నంగా కొనసాగేలా చేస్తుంది. శమీవృక్ష ప్రార్థనకు విశిష్టత. పంచపాండవులు అనగా శరీరంలో ఉండే 5 జ్ఞానేంద్రియాలు.
తమ ఆయుధాలను అనగా ప్రవృత్తులను లేదా ఇంద్రియాలు చేసే పనులను సమీవృక్షం మీద పెట్టాలి. సమీ అనగా శాంతింపచేసేది లేదా నిగ్రహింపచేసేదని అర్థం. మన శరీరంలోని ఏ చిన్న భాగం కదలికైనా బుద్ధి ప్రేరణతోనే జరగాలి. కావున సమీ అనగా బుద్ధి. అన్ని ఆయుధాలు బుద్ధిలోనే కలవు. బుద్ధికి నిజమైన ఆయుధాలు ఆలోచనలు. ఈ ఆయుధాలు శత్రువులకు పాములు భూతాలుగా కనబడతాయి. అనగా మన ఆలోచనలే శత్రువుల విషయంలో పాములై కాటేసి భూతాల వలె భయపడతాయి. కానీ ఆత్మీయులకు పూలమాలలు అవుతాయి. మన బుద్ధే జ్ఞానలక్ష్మి. కావున అమ్మవారిని జ్ఞాన ప్రసూనాంబిక, విద్యాలక్ష్మి, జ్ఞానలక్ష్మి, మోక్షలక్ష్మి అని చెప్పుకుంటాము. మరొక వ్యాఖ్యానంలో సమీ అనగా లక్ష్మీదేవి. బుద్ధి అమ్మయే కావున అమ్మ బుద్ధిని అనుకరిస్తే సకల విజయాలు చేకూరుతాయి. విజయదశమిని దసరా అని అన్నాము కదా, అనగా 10 పాపాలు తొలగించేది. 10 ఇంద్రియాలతో చేసే 10 పాపాలను తొలగించేది. ఇంద్రియాలతో పాపాలను చేయించేది బుద్ధే కావున మంచి బుద్ధిని ప్రసాదించమని ఆ తల్లిని కోరుతూ, అలాగే విజయదశమి నాడు దేవతా వృక్షాలలో ప్రసిద్ధమైన సమీ వృక్షాన్ని దుష్ట ఆలోచనలను, దురాశలను, దుర్బుద్ధిని పారద్రోలడానికి పూజించాలి. సమీ వృక్షము అనగా లక్ష్మీనారాయణులకు సంకేతం. అందరికీ మంచి బుద్ధి కలిగి తద్వారా లోక కళ్యాణ జరగాలని సమీ పూజ అంతరార్థం. శుభం.